నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్గా dondakaya fry పచ్చికారంతో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వచ్చింది. ఇలా కనుక చేసిన వాటైతే చాలా బాగుంటుందండి పచ్చికారంతో. మరి ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. తర్వాత నేనైతే ఒక హాఫ్ కేజీ దొండకాయ తీసుకొని శుభ్రంగా కట్ చేసి నీట్గా కడిగేసి కట్ చేసి ఈ విధంగా తగినంత ఆయిల్ వేసుకొని వీటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ముందు దొండకాయలను ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాము. ఈ విధంగా ఇవి అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వేయించుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. పచ్చికారంలోనైతే ఒక మీరు టేస్ట్కి తగినట్లు పచ్చికారము మిరపకాయలు వేసుకోండి. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసిన కారం ఉన్నాయి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లము, నాలుగైదు వెల్లుల్లి వేసాను. వేసుకొని ఇది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టి ఇవి ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఇలా అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మనకి ఓ ఎయిటీ పర్సెంట్ అయితే వేగిపోయినవి. ఇప్పుడు ఈ వేగిపోయిన వాటిని మనం పక్కకు తీసుకుందాము. పక్కకు తీసుకొని పెట్టుకొని మరి కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాము. చూడండి, నేనైతే గిన్నెలో పెట్టాను తీసి పక్కన. ఇవి పక్కన ఉంచుకొని ఇప్పుడు అదే బాండీలోని మళ్ళీ అదే ఆయిల్లోని ఒక స్పూన్ పోపు గింజలు వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలిపేద్దామండి. మనకి ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఎయిటీ కూడా కాదు, ఒక సెవెంటీ పర్సెంట్ వేగిపోతే సరిపోతుంది మనకి. మళ్ళీ ఫ్రైలో వేగిపోతాయి కాబట్టి. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా అయితే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చాలా టేస్టీగా వచ్చింది పచ్చికారంతోనైతే. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మరి ఎలా ఉందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. మరి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న పచ్చికారం ముద్ద వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే ఇది కూడా పచ్చివాసన పోతుంది. అన్ని పచ్చివే కాబట్టి ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. మీరు కావాలంటే ధనియాలు కూడా మిక్సీలో వేసుకొని పచ్చిమిరపకాయలతో పాటు గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే పొడి ఉందని వేయలేదు. ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా ఇలా వేయించుకోవాలి. మనకు అడుగు పడుతుంది, ఎందుకంటే అది గ్రైండ్ చేసి వేసాం కాబట్టి పేస్ట్. చూడండి, ఇప్పుడు మనం పక్కన తీసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు ఇవి వేసుకొని ఇలాగ మొత్తం కూడా ఈ మసాలాలంతా కారం ఉప్పు కారం అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపాలండి. ఇలా కలుపుకొని సిమ్లో ఉంచుకొని ఒక ఐదారు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఆ కారం అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు పడుతుంది. చాలా టేస్టీగా వస్తుంది అనమాట కర్రీ అయితే. మరి ఫ్రైని మనకి చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి తినొచ్చు. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఈ విధంగా అయితే ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. రుచి అయితే మాత్రం అమోఘం, అద్భుతమనే చెప్పాలి, అంత బాగా వచ్చిందండి. అంతేనండి, మనకి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పచ్చికారంతో దొండకాయ ఫ్రై. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నా నందన కిచెన్ సబ్స్క్రైబర్ అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేయండి, ఒకసారి లైక్ ఇవ్వండి, నచ్చింది అనుకుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.